Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. సంక్రాంతి సంబరాల్లో భాగంగా జనగామ జిల్లా వడ్లకొండ గ్రామంలో జనగామ, బచ్చన్నపేట, నర్మేట మండల స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలు అట్టహాసంగా నిర్వహించారు. జనగామ మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కాయిదాపురం రామ్మోహన్ రెడ్డి, గ్రామ పాలక వర్గం ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలకు ఉసవేరు చారిటబుల్ ట్రస్ట్ డైరెక్టర్ కాయిదారపు రాజీరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ట్రస్ట్ సౌజన్యంతో క్రీడాకారులకు భోజన వసతి కల్పించారు. గ్రామీణ యువతలో క్రీడా స్ఫూర్తి పెంపొందించడంలో ఇటువంటి పోటీలు కీలకమని నిర్వాహకులు తెలిపారు.
కొండ గ్రామ పంచాయతీ తరపున గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కబడ్డీ పోటీ పోటీలు నర్మెట, జనగామ, బచ్చన్నపేట మండలాలకు సంబంధించిన క్రీడాకారులందరూ విచ్చేసినారు. వాళ్ళకు స్వాగతం, సుస్వాగతం. క్రీడాభిమానులకు కూడా స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మాకు గ్రామ పంచాయతీకి క్రీడాకారులందరికీ భోజన వసతి కల్పించిన పెద్దలు కాగితపురం రాజిరెడ్డి గారికి ధన్యవాదాలు.
గ్రామంలో గ్రామ పంచాయతీ పాలకవర్గం తరపున గత ముప్పై ఏళ్ళ కింద ఎప్పుడో జరిగిన క్రీడలు పోయిన నాలుగైదు సంవత్సరాల క్రితం క్రికెట్ క్రీడోత్సవాలు జరిగినాయి. ఆ తర్వాత ఆ ఉసవేరి చారిటబుల్ ట్రస్ట్ తరపున అందరికీ భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం కాబట్టి అందరూ భోజనాలు స్వీకరించి వెళ్ళిపోవాల్సిందిగా కోరుకుంటున్నాం.